గత వారం రోజుల నుంచి చూస్తున్నటువంటి కేజీబీవి ప్రిన్సిపల్ సౌమ్య గారు విషయమై మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కూన రవికుమార్పై చేస్తున్నటువంటి ఆరోపణలు గత 4 రోజులు 3 రోజుల నుంచి ముగిసిపోయిన అధ్యాయం. దాన్ని మళ్ళీ మళ్ళీ నిన్న ప్రిన్సిపల్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మా నాయకుడైనటువంటి కూన రవికుమార్ మీద మీరు ఇలాంటి లేనిపోయిన అవాస్తవాలన్నీ వెలుగులోకి తెచ్చి ఇలాగ ప్రచారం చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఆవిడ మేము సూటిగా అడగడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ నీ అమ్మ మీరు ఒక మాట నిన్న అన్నారు, మాకు శారీరకంగా మానసికంగా హింసిస్తున్నారని. మీరు ఏవైనా ఉంటే ఆధారాలు చూపించండి, లేకుండా ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం అనేది ఇది చాలా అంటే దీనిగా ఉంది ఈ విషయం. మీరు ఆయన్ని ఏదో రాజకీయంగా మీరు ఆయన్ని బయట పెట్టి మీరు ఏదో చేయాలని అనుకుంటున్నారు, ఇది చాలా తప్పు. ఇది దీన్ని మేము మా మండల పార్టీ తరఫున మేమందరం ఖండిస్తున్నాం. అలాగే మీ కాడ ఏమైనా ఎటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే మీరు బయట పెట్టండి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, లేదా సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళండి. గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని మీరు వైసీపీ వాళ్ళతో చేతులు కలిపి రోజుకు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఆయన తాలూకా ఇమేజ్ని, ఆయన తాలూకా క్యారెక్టర్ని మీరు ఈవేళ అంటే ఇచ్చేస్తున్నారు, అంటే పబ్లిక్లో ఆయన హేళనగా మీరు చేస్తున్నారు. దీన్ని అయితే మాత్రం మేము సహించేది లేదు, ఇది మంచి పద్ధతి అయితే కాదు. మీరు ఎక్కడ మీ సర్వీస్లో కానీ మీరు ఏది కానీ మీరు గతంలో మీరు ఒకసారి హుద్హుద్ టైంలో సస్పెండ్ అయినప్పుడు కూడా మీకు తెలుగుదేశం గవర్నమెంటే ఆ రోజు ఉన్నటువంటి దీంట్లో మీకు పోస్టింగ్ ఇచ్చి వంగర్లో వేయడం కూడా జరిగింది. మరి అలాంటివన్నీ మర్చిపోయి మీరు ఈవేళ తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతున్నారు వైసీపీ వాళ్ళతో చేతులు కలిపి. మళ్ళీ నిన్న కూడా మీరు ఈ ప్రెస్ మీట్లో ఇవన్నీ ప్రస్తావించడం చాలా తప్పిది. మీరు ఆ రోజు మీకు వీడియో కాల్ మాట్లాడినప్పుడు 8 గంటల ప్రాంతంలో ఆయన మాట్లాడారు. ముగ్గురు మేడంలు ఆయనతో కలిపి నలుగురు కేజీబీవీ ప్రిన్సిపల్తో మాట్లాడడం జరిగింది. మరి మీరు మాకు ఒక్కరికే చేశారని మీరు పత్రికా ముఖంగా మొన్న చెప్పడం కూడా అది తప్పు. ఏమాత్రమైనా మీ కాడ ఆధారాలు ఉంటే మీరు ఇప్పటికైనా బయట పెట్టండి. కానీ ఇలా ప్రజలైతే ఎవరు మీరు చేసిన ఆరోపణలు ఎవరు నమ్మట్లేదు, ఎవరు నమ్మశక్యంగా లేవు. దీన్ని మీరు ఆలోచించకుండా మీరు ఏదో మీరు సొంతంగా మీరు అలాంటి నిర్ణయాలు ఉంటే మీరు ఉద్యోగానికి రిజైన్ చేసి రేపు రాజకీయాల్లోకి రండి. అంతేగాని మీరు ఎలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం ఇది చాలా అన్యాయం. దీన్ని అయితే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మా పార్టీ తెలుగుదేశం పార్టీ దళితులంటే మేము ఎక్కడా కూడా మంచి ఈవేళ రాష్ట్రంలో కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో నిలబెట్టి ఈవేళ దళితులకి అంత గౌరవం ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. అలాంటిది మిమ్మల్ని ఎందుకు మేము డీఫేమ్ చేస్తామని మీరు అనుకుంటున్నారు? ట్రాన్స్ఫర్ అనేది సహజం ఉద్యోగస్తులకు ఎవరికైనా. మీరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీరు వెళ్ళాలి. మీ బాధ ఏదైనా ఉంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఇంకో ప్లేస్ మీరు అడగవచ్చును. అంతేగాని మీకు మీ ట్రాన్స్ఫర్కి రవికుమార్ గారికి ఏం సంబంధం? ఆయన మీరు ఇక్కడ వచ్చినటువంటి పబ్లిక్ అలిగేషన్స్ చాలా ఉన్నాయి. ప్రజలు వచ్చి బోల్డ్ కంప్లైంట్లు మీ మీద ఉన్నాయి. ఎమ్మెల్యేగా ఆయన కంప్లైంట్ చేశారు. ఆయన దాని మీద కలెక్టర్ గారికి పంపించారు. పంపించినప్పుడు ఎంక్వైరీ చేసి మీ మీద అక్కడ ఉన్నటువంటి ఆరోపణలు నిజమని తేలిన తర్వాతే మీకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాన్ని మీరు ఎంత ఇష్యూ చేసి మీరు ఏంటి మీ ఆలోచన ఏంటమ్మా? అసలు ఈవేళ వరకు కూడా మేము అంటే మాకు మా పార్టీలో చాలామంది దళిత మహిళలు ఉన్నారు. వాళ్ళు కూడా ఈవేళ ఈ దీన్ని మీకు ఖండిస్తున్నారు. మీరు దళిత కార్డును ఉపయోగించుకొని మీరు తప్పుడుగా రోజుకు ఒక ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి మీద ఇలా మీరు చేయడం అనేది ఇది చాలా తప్పు. ఇది మా నాయకుడి గురించి ఈ 4 మండలాల్లో కాదు జిల్లాలో అందరికీ తెలుసును ఆయన ఎలాంటి వ్యక్తి, ఆయన ఎంత కరెక్ట్గా ఉంటారు, ఎంత ఫెయిర్ క్యాండిడేటో ఈ జిల్లా మొత్తం కాదు రాష్ట్రం మొత్తం తెలుసును. మరి అలాంటి వ్యక్తిని మీరు ఈవేళ ఏదో డీఫేమ్ చేయాలని ఇలా రోజుకో ప్రెస్ మీట్ పెట్టి ఇది చేయడం మాత్రం ఇది మీకు తగదు. ఇది మంచి పద్ధతి అయితే కాదు. మీరు ఎప్పటికైనా విరమించుకోవాలి. నిన్న మా నాయకుడు కూడా మన ప్రెస్ మీట్లో చెప్పారు, ఇది ఎక్కడితో మేమైతే దీన్ని ముగిస్తున్నామని. మళ్ళీ అన్ని తర్వాత మీకు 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 కొంతమంది ఈ జిల్లాలో నాయకులు మిమ్మల్ని రెచ్చగొట్టి వైసీపీ వారు కానీ వైసీపీ వారు మిమ్మల్ని తెరపైకి తెచ్చి ఆయనకి ఏదో ప్రమోషన్ ఉందని ఈ మధ్యన దాన్ని మీరు ఏదో ఇచ్చేయాలని వాళ్ళందరూ మిమ్మల్ని వాడుకుంటున్నారు. అది చాలా తప్పు. మీరు నిజాలు తెలుసుకోండి. మీకు రవికుమార్ గారు ఎంత గౌరవిస్తారో, ఎలాంటి వ్యక్తో మీకు తెలుసును. మీరు అలాంటి వ్యక్తి అయినా ఈవేళ బురద చల్లి మీరు ఏమీ సాధించలేరు. మీరు ఇంకా మీ తాలూకా నిజాయితీని నిరూపించుకోండి. రేపు ఉంచితే ఇంకో దగ్గర మీకు మంచి ప్లేస్ మీకు దొరకొచ్చును. అలా చేసుకోవాలి తప్ప కానీ ఇలాంటి చేసి మీకు మీరు ఫస్ట్ మీకు అలాగే ఇంట్రెస్ట్ లేకపోతే మీరు ఉద్యోగంకి రాజీనామా చేసి రాజకీయాల్లోకి రండి. అంతేగాని మీరు ఎలాంటి ఇది చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మా నాయకుడిని మాత్రం ఇంకోసారి చేస్తే ఇలాంటిది మేము ఊరుకునే ప్రసక్తి కూడా లేదు. అందరూ మా కాన్స్టిట్యున్సీ మొత్తం రేపు రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా నెలకొంటుంది. మరి ఇలాంటి దీనికి ఎప్పటికైనా మీరు స్వస్తి పలికి మీరు ఫెయిర్గా మీరు ఉద్యోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.